పీసీ మేధావుల మేధో మదన సదస్సు కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి పెద్దలు గారికి మరి ఫస్ట్ అంతా కూడా మేధావులతో మాట్లాడించుకోవడం జరిగింది మరి ఇప్పుడు రాజకీయ ప్రముఖుల యొక్క సమావేశం స్టార్ట్ అయిన సందర్భంగా మరి మన బీసీల ఆశా జ్యోతి మరి నాడు గత డెబ్బై ఐదు సంవత్సరాల నుండి బీసీలను ఏ రకంగా దోపిడీ చేస్తున్న ఈ పాలక పక్షాలు మరి అద్దం పట్టే విధంగా రెగ్యులర్గా అదే పని మీద ఈ రాష్ట్ర బీసీ సమాజాన్ని చైతన్యం చేస్తున్నటువంటి పెద్దలు శాసన మండలి సభ్యులు అన్న చిన్మార్ మాలన్న గారికి అదేవిధంగా బీసీ సంఘ అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్ గారికి మరి వేదిక మీద ఉండబడినటువంటి పెద్దలు ఒకలాబోను కృష్ణమోహన్ గారికి ఇంకా మేధావులు అదేవిధంగా సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థి సంఘ నాయకులు వివిధ రాజకీయ పార్టీ నుంచి చేసినటువంటి మేధావి వర్గాలందరికీ కూడా పత్రికా కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నాను ఉదయం నుండి మేధావులందరూ కూడా ఏదైతే పొలగన ఏలకన్నా జరిగిందో అందరం విన్నాం వాళ్ళు మాట్లాడినటువంటి విషయాలు ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చర్చ చేస్తూ ఉన్నారు డెబ్బై ఐదు సంవత్సరాల నుండి చేస్తున్నటువంటి కుట్రలో భాగమే ఇప్పుడు కూడా జరుగుతూ ఉంది అంటే మరి బీసీల మీద ఈ పాలక పక్షాలకు ఉన్నటువంటి ఫీలింగ్ ఏదో మనం ఒకసారి ఆలోచన చేయాలి గతంలో అంటే చదువు లేదు మనం చదువుకు దూరంగా ఉండి మరి ఎవరి పనాలు చేసుకొని బతికేటటువంటి సందర్భం నుండి ఇవాళ ఎంతోమంది మేధావుల్ని మన బీసీ కుటుంబాలు ఇవాళ అందించినటువంటి గొప్పతనం మన బీసీ కాదు ఇవాళ ఎంతోమంది మాట్లాడినటువంటి జస్టిస్ ఈశ్వరయ గారు కావచ్చు ఇంకా చాలామంది మేధావులు తెలంగాణ ఉద్యమానికి కూడా మరి అనేక రకాలుగా సలహాలు సూచనలు తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసినటువంటి చరిత్ర మన బీసీ మేధావులకు ఉంది అయినప్పటికీ ఇంకా మెదో సంపత్తి కలిగినటువంటి వర్గాలు జాతులలో ఉన్నప్పటికీ కూడా ఇంత అబతాల్ని మరి రాష్ట్ర ప్రజల ముందు ఉంచేటటువంటి ప్రయత్నం చేసినటువంటి ఈ పాలక పక్షాలకు ఇంకా మనం సమయం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందా అనేటటువంటి ఆలోచన చేయాల్సిందిగా ఇక్కడ ఉండబడినటువంటి మేధా వర్గాలందరినీ కూడా మరి ఈ సభ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను ఇవాళ భయపెట్టేటటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి ఇవాళ ఒక రాజకీయ పార్టీలో ఉండి ఆ రాజకీయ పార్టీ ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి మేనిఫెస్టో కావచ్చు కామారెడ్డి డిక్లరేషన్ కావచ్చు పీసీ డిక్లరేషన్ కావచ్చు మరి ఇవన్నిటిని నమ్మి ఆ పార్టీని అధికారంలో తీసుకొచ్చినటువంటి దాంట్లో భాగస్వాములైనటువంటి మన జాతి బిడ్డ మరి మల్లన్న గారు మరి వాళ్ళు మా జాతికి ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చమని ప్రశ్నిస్తే ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి అన్ని ప్రతిపక్ష పార్టీలు పాలక వర్గంలో ఉండబడినటువంటి మేధావులు మరి వివిధ రకాల మేధావులు అందరూ కూడా ఈనాడు తప్పుల తడకాని అంటున్నటువంటి పరిస్థితులలో అట్టి వాస్తవాన్ని మరి ఆ పార్టీ సభ్యులుగా కూడా మరి ఆయన మొదటి నుంచి ప్రశ్నిస్తూ వచ్చినటువంటి వ్యక్తిగా ప్రశ్నించడమే తప్పుగా భావించి మరి వాళ్ళ అగ్రవర్ణాలు అనేక రకాల మాటలు మాట్లాడి పార్టీ మీ లేకపోతే ఉండదని పార్టీని ప్లాక్మెయిల్ చేసినటువంటి ఎన్నో సందర్భాలు మనం చూసినటువంటి చరిత్ర ఉంది కానీ వాళ్ళకి ఎవరికి కూడా మరి వాళ్ళ షోకాల్ నోటీసులు అందరే మరి బీసీ బిడ్డ అయినటువంటి తీర్మానం మరి షోకాజ్ నోటీసు వచ్చిందంటే మరి బీసీ సమాజాన్ని చూసి వాళ్ళు భయపడుతురా బీసీ సమాజం అంటే లెక్కలు మరి మనం అందరం కూడా ఆలోచన చేయాల్సిన సందర్భం వచ్చిందని మరి వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మాటలు చెప్తా ఉన్నాం ఈ రాష్ట్ర జనాభాలో సగానికి పైగా మనమే ఉన్నాం మాటలే కాదు వాస్తవం కూడా మరి సగానికి మనం ఇవాళ మనలో వన్ పర్సెంట్ కూడా లేనటువంటి ఈ వర్గాలు గత డెబ్బై ఐదు నుండి మరి మనల్ని పాలించడమే కాకుండా మరి ఇంత అవేర్నెస్ వచ్చి ఇవాళ సోషల్గా మనందరం కూడా ఇవాళ అవేర్నెస్ వచ్చినటువంటి ఈ సందర్భంలో కూడా మన అందరినీ తిక్కల మాదిరిగా అమాయకుల మాదిరిగా మనకు ఏమాత్రం చైతన్యం లేదు వీళ్ళు ఐక్యం కాదు అనేటటువంటి దురుద్దేశంతో ఇవాళ పాలక వర్గాలు మరి లెక్క తీసుకొచ్చి రోడ్ల మీద చూపిస్తా ఉంటే మరి మనం అందరం కూడా మన రాజకీయంగా మరి మన యొక్క వ్యూహాన్ని మన యొక్క యాక్షన్ ప్లాన్ని మరి మొదలు పెట్టాల్సిన అవసరం ఉందో లేదో ఇంకా లేట్ చేయకుండా ఎప్పటికైనా ఇవాళ మిగతా పార్టీలు ఇవాళ తీర్మానం వల్ల షో నోటీ నోటీస్ ఇవ్వగానే మిగతా పార్టీలో ఉండబడినటువంటి పీసీ వాదన ఉన్నటువంటి వాళ్ళు కూడా భయపడే పరిస్థితి ఇవాళ ఆయనకి ఇంత గొప్ప నాయకుడు ఇంత పెద్ద నాయకుడు ఆయనకి నోటీస్ ఇస్తే మనం మేము ప్రతిపక్ష పార్టీలలో పార్టీలలోండి మాట్లాడితే అనేటటువంటి స్వభావం మన బీసీ సమాజానికి వస్తే మరి మన వాదం కనుమరుగయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి దయచేసి ఇక్కడ ఉండబడినటువంటి మేధావులందరూ కూడా దీన్ని నోట్ చేసుకొని ఈ వేదిక ద్వారా ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి అధికార పార్టీకి ప్రతిపక్ష పార్టీలకు మరి నిద్ర పడకుండా ఉండేటటువంటి ఒక మెసేజ్ ని మరి ఇక్కడికి చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం అంతేకాకుండా ఇవాళ బీసీలో ఉండబడినటువంటి మనం చాలా పెద్ద మొత్తం మనలో వచ్చినటువంటి చైతన్యం కావచ్చు మనకు జరుగుతున్నటువంటి అన్యాయం కావచ్చు మరి ఒక అన్యాయాన్ని నిద్ర పెట్టుకొని ఒక్కొక్కరు ఒక సంఘంగా ఏర్పాటు ఈ రాష్ట్రంలో ఏ గల్లీతో చూసినా బీసీ సంఘాలు పోరాటం చేస్తా ఉన్నాయి మరి వాళ్ళ చైతన్యాన్ని మనం అందరం అభినందించాల్సినటువంటి అవసరం ఉంది కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మరి ఏదైతే ఉన్నటువంటి మేధావర్గం ఇంటలెక్చువల్స్ అంతా కూడా ఎక్కడ ఏ సంఘం పని ఆ సంఘాలన్నింటినీ గడువుకి తీసుకొచ్చి మన అందరినీ చోట పెట్టి ఒక రాజకీయ వేదికను ఏర్పాటు చేసి మన రాజకీయ వేదిక ద్వారా ఈ రాష్ట్రంలో అన్ని మళ్ళీ అంటే ఒక మల్లన్నకు నోటీసు కాదు రేపు సీన్ వస్తుంది కోసం దాని అన్న ఎలా అనకొస్తుంది వాళ్ళ నోటీసులకు భయపడేటటువంటి పరిస్థితి లేదు మన ఐక్యతను చూసి ఇప్పటికైనా వాళ్ళని భయపెట్టకపోతే ఇంకా మనం ఆడుకునే పరిస్థితులు ఉండటం అంటే మనల్ని మనం మోసం చేసుకున్నటువంటి వాళ్ళం కాబట్టి దయచేసి వేల ఒకరు కొంతమంది నలభై రెండు శాతం వసభై రెండు శాతం వసతిని తీసుకున్నాం కానీ నలభై రెండు శాతం విస్తర్యము చూద్దాం మనం చూద్దాం యాక్షన్ ప్లాన్ మనం మొదలుపెట్టి మన ప్రయత్నం మనం చేసుకుంటూ పోదాం తీసుకున్నాం లేకపోతే రెండు వేల ఇరవై ఎనిమిదిలో మనమే రాజస్థానానికి రావడానికి ఏం మార్గం ఉందో ఆ మార్గాన్ని ప్రజలకు అన్ని సాల్సిందిగా మనం కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఎందుకంటే మన ముందు ఇవాళ ఎమ్మెల్సీ ఎన్నికలు నడుస్తా ఉన్నాయి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ మేధావులే రేపు ఆ ఎమ్మెల్సీ ఎన్నికలు నల్గొండ పద్మ వరంగల్ ఏదైతే ఎన్నిక ఉందో మరి అక్కడ దాంట్లో ఓటు వేసేటటువంటి వాళ్ళందరూ కూడా మేధావులు మనం మేధావుల మనసులోకి మనం పోకపోతే మేధావుల ఆలోచనలో మార్పు రాకపోతే మరి కామన్ మ్యాన్ గారికి వచ్చేసరికల్లా మన ఆలోచన తీరు తేడా ఉంటది కాబట్టి దయచేసి ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తూ ఈ రాజకీయ పార్టీలని భయపెడుతూ బతకాలి తప్ప మనం భయపడుతూ బతకాల్సినటువంటి పరిస్థితులు ఇప్పుడు లేదు మీరు ఒక పిలుపునిస్తే రాష్ట్రం నగలు పెట్టేటటువంటి చైతన్యవంతమైనటువంటి విద్యార్థి సంఘాలు యువత ఉంది రాజకీయంగా అందరం ఉన్నాం కాబట్టి దయచేసి మీరు ఇక్కడ ఉండి ఒక గొప్ప ప్రణాళికతో ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి అన్ని బీసీ సంఘాలన్నింటినీ కూడా ఒక గొడు తీసుకొచ్చి వాళ్ళందరి ఆలోచన కూడా అంతిమంగా రాజ్యాధికారమే కాబట్టి మన బీసీ జాతిలో ఉండబడినటువంటి కులాలన్నింటినీ కూడా ఒక బిగ్ లా ఏదైతే మాట్లాడుకుంటున్నామో ఆ బిగ్ వ్యాస్తిగా ముందుకు పోయి ఒక్కొక్క జాస్ట్ మనకున్నటువంటి పర్సంటేజ్ ప్రకారం మన సీట్లు పంచుకుందాం మనలో మనం కొట్లాడవద్దు మన అందరి లక్ష్యం రాజ్యాధికారం కాబట్టి ఆ రకమైనటువంటి సలహాలు సూచనలుతోంది మేధావత ఒక రాజకీయ జేఏసీ ఏర్పాటు చేసి మరి ఇంటర్చువల్ జేఏసీ ద్వారా మన యొక్క రాజకీయ జేఏసీని నడిపించాలి మరి అంతే తప్ప మన మీద కూర్చొని మాట్లాడితే వాళ్ళకి ఏమాత్రం నిమ్మకు తీరించినట్టుగా లేదు ఇవాటికి అది దిక్లెవంటి చేసినటువంటి ఏదైతే ఉందో అది కూడా మూడు నాలుగు రోజులు దాడిపోతా ఉంది మరి ఈ మూడు నాలుగు రోజులలో ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తే నోటిఫికేషన్ వచ్చిందని తప్పించేటటువంటి కుట్రలు జరుగుతాము ఉన్నాయి మనలో కొంతమందిని కావాలని వాళ్ళు మభ్య పెట్టుకుంటా సమయాన్ని వాళ్ళు దుర్వినియోగం చేసుకుంటూ మరి మళ్ళీ డెబ్బై ఐదులో ఏదైతే పొరపాటు చేసి మనం ఈ రాజాధికారి దూరంగా మళ్ళీ అలాంటి పొరపాటు చేయకుండా ఇక్కడ ఉన్నటువంటి మేధావం ఆలోచించాల్సిందిగా ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి నాకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ